జంట నగరాలలోని భోలక్పూర్ దేవుని తోటలో 400 సంవత్సరాల చరిత్ర కలిగిన భవానీ శంకర్ దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు వహించామని ఫెస్టివల్ చీఫ్ ఆఫీసర్ పి అండాలు తెలిపారు. తెల్లవారుజామున రుద్రాభిషేకం, అభిషేకాలు, అర్చనలతో నిత్యం పూజలు నిర్వహించారు. ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలిరావడంతో భవానీశంకర్ దేవాలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయానికి వచ్చే భక్తులకు క్యూ లైన్ల కోసం బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఆలయాన్ని పూలతో సుందరంగా అలంకరించారు. విద్యుత్ దీపాలు వేశారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. సాయంత్రం 7 గంటలకు ఉపవాస దీక్షల అనంతరం భక్తుల సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శివపార్వతుల కళ్యాణం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భవానీ శంకర దేవాలయానికి చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాను. ఈ గుడిలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని ఫెసిలిటీస్ చేసాము. బారికేడ్స్ కానీ, అదేంటి మన వాటర్ ఫెసిలిటీ చేసాము. అది ఫ్రూట్స్ ఆల్ ఓవర్ ఇస్తున్నాము. Fruits, water, queue lines, volunteers help కూడా తీసుకుంటున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే అంతా ప్రశాంతంగానే సాగుతుంది. మార్నింగ్ మహాన్యాస అభిషేకం జరిగింది. తర్వాత ఇప్పుడు అభిషేకాలు జరుగుతున్నాయి, దర్శనాలు జరుగుతున్నాయి. ఈవినింగ్ 7 o'clockకి కళ్యాణం ఉంటుంది. ఆ తర్వాత ఊరేగింపు ఉంటుంది. దాంతో ఈరోజు కార్యక్రమాలు అయిపోతాయి. నెక్స్ట్ రేపు స్టార్ట్ అవుతుంది.